మిత్రులందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీనివాస్, వాస్తు కన్సల్టెంట్ అండ్ అస్ట్రాలజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు వాస్తు కరెక్షను మనం ఎట్లా చేస్తున్నాము, ఆ, డిజైన్ ఒక డ్రాయింగ్ అడుగుతున్నారు క్లయింటు, వాళ్ళకి డ్రాయింగ్ ఎట్లా చేస్తాము, వాస్తు ప్రకారం మనము ఆ, సిస్టంలో డిజైన్ చేసి ఎట్లా ఇస్తాము అనే దానికి ఒక చిన్న ప్రాక్టికల్గా వీడియో మీకు. ఇప్పుడు చూసినారంటే ఈ సైట్లో ఆ, మనం ఆల్రెడీ ఇది కరెక్షన్కి ఇచ్చిండే సైట్ ఇది. మీకు ఇది ఒక ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. ఇది చూసినారంటే నార్త్ ఫేసింగ్, నార్త్ సైడ్లో రోడ్ ఉండేటువంటి సైట్కి నార్త్ ఫేసింగ్ అంటారు దీన్ని. ఇల్లు వచ్చి ఈస్ట్ ఫేసింగ్. ఎప్పుడు కానీ మనము సైట్కి మాత్రమే ఆ, ముఖ్యమైన ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట. ఈ సైట్లో నార్త్ సైడ్ మొత్తమే వచ్చి ఆ, చెట్లు పెట్టేస్తున్నారు. మనం ఆల్రెడీ ఎన్నో వీడియోల్లో చెప్పున్నాము, చెట్లు ఇవన్నీ యూజ్ చేయకూడదు నార్త్ నార్త్ సైడ్లో అనేది, దా- అది మీకు ఇంటికి ఇవ్వాల్సిన ఎనర్జీ ఏది ఇవ్వదు అని నేను మీకు ఎన్నో వీడియోల్లో చెప్పినాను. ఆ, ఇక్కడ చూసినా ప్రాక్టికల్గా వీళ్ళు ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారు ఇష్యూని. వీళ్ళు అందరూ చెప్పినట్లుగా వాస్తు ప్రకారము మేస్త్రీలు చెప్పినారు, వంద ఇల్లు కట్టినారు అని చెప్పి మేస్త్రి చెప్పినాడు అని చెప్పి ఈస్ట్ సైడ్ గ్యాప్ వదిలి west side north side gap వదిలి మిగతా రెండు సైడ్ గ్యాప్ తక్కువ పెట్టి ఇల్లు వాస్తు ప్రకారం కట్టినాము, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అని చెప్పినారు. బట్ ఎందుకు వాళ్ళకి ఆ మంచి విషయాలంతా ఇంట్లో జరగలేదంటే ఈ కారణం ఇదే. ఈ నార్త్ సైడ్ లోడ్ అని ఇచ్చాను కాబట్టి ఈ సైడ్ మొత్తమే చెట్లు పెట్టి ఇవన్నీ లోడ్ చేసి పెట్టున్నారు. ఇక్కడ ఉండేవంతి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు ఏమేమి ప్రాబ్లం చేస్తున్నారు అనేది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి దీంట్లో. బట్ ఇది సింపుల్గా ఈ యొక్క కరెక్షన్ ఎట్లా చేసినాము ఇది మీకు చూసినారంటే ఈ మెజర్మెంట్తో పాటు మనం స్కేల్ వేసినది, ఊరికే లైన్ కాదు ఇది. ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ ఒక మెజర్మెంట్ ఉంటుంది. ఒక్కొక్క సర్క్యూట్ ఒక్కొక్క ఒక్కొక్క బాక్సు ఒక మెజర్మెంట్, అది దాన్ని బట్టి మాత్రమే మనం ఇస్తాము. దీని మెజర్మెంట్ ఎంతవరకు కరెక్షన్ చేయాలా, ఎంతవరకు అవసరం లేదు అనేది క్లియర్గా ఇస్తాము. ఇది చూసినారంటే కాంపాస్ యూజ్ చేసిన దానివల్లే మనకు అక్యురసీ తెలుస్తుంది, బ్రహ్మస్థానం యాడొచ్చింది అని చెప్పి. సో that ఇవన్నీ ప్రాక్టికల్గా మనం స్ట్రక్చర్ డిజైన్ వేస్తేనే వాళ్ళకు అక్యురసీగా ఇవ్వగలుగుతాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి, nine seven eight seven four five double nine six eight. Srinivas astrologer, vastu consultant, astrologer, Bengaluru.